హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో సొరకాయ పులుసు పెడుతున్నానండి. ఓ నాలుగు ములక్కాయలు ఉంటే అవి కూడా వేసేసి పులుసు పెడతాను, చూద్దామా? ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో సొరకాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటాలు కూడా వేసుకోవాలండి. ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసేసుకొని ఇలా ముక్కలన్నీ వేసుకున్నాం కదా, దీంట్లోనే కొంచెం పసుపు వేసుకుందామండి. అలానే ఒక స్పూన్ కారం వేసుకుందాం. అలానే కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. అలానే చింతపండు నీళ్ళు పోసుకుందామండి. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసుకుందాం. మనకు కావాల్సినన్ని, పులుసుకి ఎంత కావాలో అన్ని పోసుకోవాలండి. చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక మూడు విజిల్ రానివ్వాలండి. కుక్కర్ మూత పెట్టేద్దాం. మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాం. కుక్కర్ మూడు విజిల్ తర్వాత ఇదిగోండి, దీన్ని ఇప్పుడు పోపు వేసుకుందాం. తాలింపు పెట్టుకుందాం అండి. ఇదిగోండి, కొంచెం ఆయిల్ పోసుకుందాం. చూసారా, జీలకర్ర, పచ్చెనపప్పు, ఆవాళ్ళు వేసుకుందాం. దాని తర్వాత వెల్లుల్లిపాయలు రెమ్మలు వేసుకుందాం. తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం ఇంగువ వేసుకుందాం అండి. ఇప్పుడు ఈ పులుసు పోసుకుందాం. చూసారా ఎంత బాగుందో? ఇదిగోండి, సొరకాయ ములక్కాయ పులుసు అండి. దీంట్లో కొంచెం ముద్దపప్పు కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ సొరకాయ పులుసు కొంచెం ముద్దపప్పు వేసుకొని తింటే సూపర్గా ఉండిద్దండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.